హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Priya garden. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలండి. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఈరోజు వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని కొన్ని సీడ్స్ తీసుకొచ్చాను. చుక్కకూర, బెండకాయలు, బీరకాయలు, తోటకూర, పాలకూర, గోంగూర, గోరు చిక్కుళ్ళు. ఇవి దోసకాయ విత్తనాలండి, నేనే ఇంట్లో ఎండబెట్టాను. ఇవి మిరప విత్తనాలు. అవి అవి కూడా దోస విత్తనాలండి. ఇక ఒక్కని పేరు గుర్తుకు రావట్లేదు. అన్నీ సీడ్స్ పెడదామని తీసుకొచ్చానండి. ఇక్కడ చుక్కకూర సీడ్స్ పెడుతున్నానండి. అది దీనిలో చుక్కకూర సీడ్స్. ఇట్లా వేస్తున్నానండి నేను, లైన్స్గా వేస్తున్నాను. ఇట్లా నచ్చితే లైక్ అండి, షేర్, సబ్స్క్రైబ్. ఎందుకంటే అన్ని సీడ్స్ చూపిస్తే హెవీ అయిపోయిద్ది కదండి, అందుకని చూపించటం లేదు. నచ్చితే సపోర్ట్ చేయండి నా ఛానల్ని. ఇట్లా ఇట్లా మీరు సపోర్ట్ చేస్తేనే కదండి నా వీడియో ముందుకెళ్ళిద్ది, ఇంకొంతమంది చూడగలరు. ఇలా మళ్ళీ ఇవి వచ్చినాక అప్డేట్ ఇస్తానండి. ఇంకోటి చూసారా, ఇది బియ్యం సంచితో చేసిన గ్రో బ్యాగ్ అండి. వేస్ట్తో చేసిన best grow bag. Thank you so much.